రామాయణ కావ్యం త్రేతాయుగ కాలం నాటిలో జరిగిన సంఘటనలని వాల్మీకి చెప్పడం జరిగింది. సీతారాముల వివాహం జరిగే సమయానికి వారి వయసు సీతాదేవికి పద్దెనిమిది అని, రామునికి ఇరవై ఏడు అని తులసీదాస్ రచించిన రామచరిత మానస్లో ఉంది. ఇంకో కథనం ప్రకారం రాముని వయసు పదకొండు వేల సంవత్సరాలని రామాయణం ఆధారంగా చెప్పబడి ఉంది. దాని ప్రకారం మొదటి పన్నెండు సంవత్సరాలు బాలకాండ అనగా చిన్నపిల్లవాడిగా ఉన్నారు. రామాయణం ప్రకారం వివాహ సమయానికి రామునికి పన్నెండు సంవత్సరాలని, సీతమ్మ తల్లికి ఆరు సంవత్సరాలని ఉంది. ఇక్కడ త్రేతాయుగం కాలమానానికి ప్రస్తుత కాలమానానికి వ్యత్యాసం చాలా ఉంది. పన్నెండేళ్లకి రామునికి వివాహం జరిగిందని, సీతమ్మ అమ్మవారు కాపురానికి వచ్చారని, పన్నెండు సంవత్సరాలు కలిసి ఉన్నారని, ఆ తరువాత పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశారని, పదమూడేళ్లు కలిసి జీవించారు. కానీ అప్పటికీ వారికి సంతానం కలగలేదు. సీతాదేవి రావణుని చెరలో ఒక సంవత్సరం కాలం జరిగింది. రామరావణ యుద్ధం, ఆ తరువాత రావణ సంహారం జరిగి సీతాదేవి అగ్నిప్రవేశం పూర్తయి తిరిగి అయోధ్యకు వచ్చారు. అనగా పన్నెండు ప్లస్ పన్నెండు ప్లస్ పదమూడు ప్లస్ ఒకటి సంవత్సరాలు గడిచాయి. అయోధ్యకు తిరిగి రాగానే రామాయణంలో చెప్పినట్లు వెంటనే సీతాదేవిని రాముడు అడవులకు పంపలేదు. వారిరువురు తొమ్మిది వేల తొమ్మిది వందల సంవత్సరాలు కలిసి జీవించారు. రామాయణంలో వారు కలిసి ఉన్న కాలంలోని సంఘటనలను వ్యక్తపరచలేదు. సీతాదేవి తొమ్మిది వేల తొమ్మిది వందల సంవత్సరంలో గర్భం దాల్చడం జరిగింది. కుశలవులకు జన్మనిచ్చి వారికి పన్నెండు సంవత్సరాల కాలంలో సీతాదేవి భూగర్భంలో కలిసిపోవడం జరిగిందని పండితులు వెల్లడించడం జరిగింది.